నమస్తే అందరికీ. నెక్స్ట్ వీడియో వచ్చేసి రెడ్డి బ్రదర్స్ వ్లాగ్, నెక్స్ట్ వ్లాగ్ అనమాట. అంటే నేను స్పెషల్గా అయితే ఏం వెళ్ళలేదు, అయితే పెళ్లి బ్లౌజెస్ వచ్చినాయి అనమాట పెళ్ళికి వర్క్ వేయించడానికి. సో ఆ వీడియో తీసి అయితే పెడుతున్నా. ఈ సారీస్ అయితే నావు కాదు, కాకపోతే నాకు మంచిగా అనిపిస్తున్నాయి. రెడ్డి బ్రదర్స్ అంటేనే రీజనబుల్ రేట్స్ కదా, పట్టు చీరలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా, విత్ రేట్ చూపిస్తా చూడురే. ఇప్పుడే వచ్చిన అనమాట, వర్క్ ఇంకా ఇయ్యలేదనమాట. సో శారీ అయితే ఓపెన్ చేస్తున్నా చూడురి, ఎంత సూపర్ కనబడుతుంది కదా. సో కలర్ కాంబినేషన్ అయితే హైలైట్, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది, క్వాలిటీ తగ్గట్టు రేట్ ఉంటుంది, ఎక్కువ అయితే అనిపించదు నాకైతే. చూడరు కదా, మంచి క్వాలిటీ, ఎక్కువ క్వాలిటీ ఉన్న సారీస్కి మంచి బాక్స్ అయితే ఇచ్చిండు. బాక్స్ నచ్చింది నాకు చీర కంటే ఫస్ట్ కదా. కాకపోతే ఇంట్లో అయితే జాగా అస్సలు సరిపోదు, ఈ వీటికే సరిపోతుంది బీరువా మొత్తం. సో అయితే పక్కకు పెట్టేస్తున్నా. ఈ శారీ చూస్తా చూడురి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ ఇది. ఇక మొత్తం ఓపెన్ చేసి చూపియాలంటే నేను వీడియో నా ఫేస్ కనబడకుండా స్టాండ్ లేకుండా ఇప్పుడు అంత పెద్ద సెటప్ టైం లేదు. మెయిన్ ఏంటంటే వర్క్ వస్తే ఇప్పుడు మగ్గం వర్క్ అతను తీసుకెళ్తాడు అనమాట వచ్చి. సో ఓపెన్ చేసి మొత్తం ఓపెన్ చేసి మొత్తం లెంత్ ఉన్న వీడియో అంటే ఫుల్ ఫ్రేమ్ మొత్తం ఉండేటట్టు అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తే కూర్చొని. కాకపోతే అంత టైం లేదు ఇప్పుడు, నేను మగ్గం వర్క్ అతను వచ్చి తీసుకెళ్ళిపోతాడు అనమాట ఈ శారీస్ అన్నీ. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియో చేస్తున్నా చూడు. ఇక శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఇట్లా మంచి ఇట్లా వర్క్ ఉందన్నమాట. చూస్తే దాంట్లో వీడియోలో కంటే రియల్గా అయితే సూపర్గా అనిపిస్తుంది. ఆరెంజ్ పింక్ కాంబినేషన్ అనమాట శారీ. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇది ఇట్లా చెక్స్ టైప్ వచ్చింది కదా. సో దీనికైతే మనం ఇది వర్క్ అయితే మేము వాడతలేము అన్నట్టు, మేము వాడేది సపరేట్గా తీసుకుంటాం వర్క్ వాడేది. తర్వాత దీని కాస్ట్ కూడా చెప్పాలి కదా, కాస్ట్ ఇది ట్యాగ్ తీసేసినట్టుంది నాకు తెలిసి, తీసేసింది. సో దీని కాస్ట్ వచ్చేసి అయితే 20 చేంజ్ 25 చేంజ్ అయింది అనమాట. సో 25 చేంజ్ అనుకుంటా నాకు తెలిసి. ట్యాగు లేదు, దొరుకుతలేదు, ఇది తీసేసింది ట్యాగ్. ఓకేనా సార్, మీరు వెళ్తే చూడండి, నాకు తెలిసి ఇది 25+ అన్నట్టే చెప్పింది అన్నట్టు. సో 25,000 దాకా ఉంటుంది అని అర్థం. 25 ఇంకా ఎక్కువనే తక్కువనో అంతే, 25కి అరౌండ్ 25,000 అనమాట. సో ఇది మనం చెప్తున్నాం కదా, ఏదో ఆతృత ఓపెన్ చేసి అన్నిటికీ ట్యాగ్స్ నేను రపరప తీసినా కానీ దీనికైతే ట్యాగ్ లేదు. నేనైతే అడిగిన అనమాట, నార్మల్గా అడిగితే 25 చేంజ్ చెప్పారు. సో ఇదైతే 25లల్లా శారీ. దీనికి వర్క్ వేయించాలి, హెవీగా అంటే హ్యాండ్స్కి హెవీగా, నెక్కి నార్మల్గా అని చెప్పి వర్క్ అయితే ఇచ్చిపోయారు అనమాట. ఫొటోస్ వర్క్ అయినాక టైం ఉంటే తీస్తా. సో ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పట్టు శారీ. ఇది కూడా కాస్ట్ అయితే లేదు.
బట్ ట్యాగ్స్ ఏం తీసేసారేమో నాయన. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది పింక్, పీచ్ పింక్. ఇది చూస్తారు కదా, పీచ్ పింక్ టైప్ సూపర్గా అనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. సో ఇదైతే సెల్ఫ్ కలరు, వర్క్ కూడా మనం కాంట్రాస్ట్ తీసుకొని వేస్తాం అనమాట. సో దీనికి పర్పుల్ ఏమని చెప్పి, పర్పుల్ అంటే ఇంకా మెజెంటా పింక్కి పర్పుల్కి మధ్యలో ఉన్న ఒక పింకిష్ ఉంటుంది ఒక కలర్, అటు పర్పుల్గా కాదు ఇటు పింక్ కాదు, అది చెప్పిరు అనమాట. సో దొరికితేనేమో ఆ కలరు, లేదంటే ఇంకా పర్పులే, డార్క్ పర్పులే తీసుకొని వర్క్ అయితే ఇద్దామని అనుకుంటాం. చూద్దాం అవుట్పుట్ ఎట్లా వస్తుందో తర్వాత. బ్లౌజ్ అయితే దీంట్లో సెల్ఫ్ కలరే వస్తుంది తెలిసిందే కదా, ఇంకా మళ్ళీ స్పెషల్గా బ్లౌజ్ గురించి చూపించాల్సిన అవసరం లేదనుకుంటున్నా. నాకు ఇవి ఏంటంటే కలర్స్ యూనిక్గా అనిపించింది అనమాట. కలర్ కాంబినేషన్స్, కలర్స్ కానీ శారీస్ యూనిక్గా అనిపించింది అనమాట. సో ఇది పళ్ళు వచ్చింది కదా, వీటన్నిటికీ కొంగుముళ్ళు కూడా వేయించాలన్నమాట. సో పళ్ళు, ఇది బ్లౌజ్. మడతలు పోయినాయి అనుకో మళ్ళీ రావు, ఎట్లయినా పోతాయి అనుకో, కానీ కనీసం మగం వరకు వేసేదాకా నన్ను ఉంటే జర పెట్టుకోవడానికి ప్లేస్ అయినా బాగుంటుంది, లేదంటే సరిపోదు డబ్బల. ఓకేనా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఉప్పాడ టైప్ ఉంది కదా, ఏమో నాకు ఉప్పాడ టైపు వెంకటగిరి టైప్ అన్నీ అనిపిస్తుంది, ధర్మవరం అన్నీ గుర్తొస్తున్నాయి చీరను చూస్తే. కానీ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. సో ఇది శారీ, ఓకేనా. దీనికి ఉంది రేట్ ట్యాగ్. ఇది టాప్, పైన సైడ్ ఇది బార్డర్ అనమాట. ఓకే, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి 6200. మంచిగా ఉంది కదా, 6200 అంటే సూపర్గా అనిపిస్తుంది. అంటే పెళ్ళికి అని కాకపోయినా తర్వాత అకేషన్స్కి అయితే సూపర్ ఉంటుంది. కట్టుకుంటారు, పెళ్ళికి కూడా కట్టుకుంటారు అనుకోరి. ఇది ఒకసారి సో ఇది బాక్స్లో పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక పట్టు చీర. ఇట్లా సెల్ఫ్ వర్క్ వచ్చి మీనా వర్క్ అనుకుంటాయి నాకు తెలిసి, ఏదేదో చెప్తుంటారుగా మీనా వర్క్.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి పింక్. ఓ టిష్యూ బ్లౌజ్, ఇది బ్లౌజ్ టిష్యూ వచ్చి ఇట్లా వచ్చిందన్నమాట. అంటే బ్లౌజ్ మనం చూడాలి ఇప్పుడు వర్క్ని బట్టి, బార్డర్ ఉంటేనేమో ఇంకా దీనిపైనే బాగుంటుంది అంటే దీనిపైన, బాగాలేదు ఉండదు అనుకుంటే ఇంకా మగ్గం వర్క్ అతన్ని అడిగి, సో క్లాత్ ఇది బాగుంది అనుకుంటే ఇంక ఇదే వాడదాం, లేదంటే ఇంక మంచిగా ఉండదు అనుకుంటే సపరేట్ క్లాత్ తీసుకొని దాంట్లోనే ఇస్తాం అన్నమాట వర్క్. టిష్యూ అయితే అసలు మ్యాక్సిమం నేను రికమెండ్ చేయను, వాళ్ళైతే దాని మీద ఏమని చెప్పారు కానీ చూద్దాం ఒకసారి మగ్గం వర్క్ అతను ఏమంటాడో చూసి. నెక్స్ట్ శారీ వచ్చేసి చీరాల శారీయా ఏమో. అవును, ఇందాక శారీది కాస్ట్ చూపించలే కదా. సో దీని కాస్ట్ వచ్చేసి 15,800. తర్వాత ఈ గ్రీన్ శారీ, ఇది కూడా అక్కడనే రెడ్డి బ్రదర్స్లోనే. సో దీని కాస్ట్ వచ్చేసి 6500. వెంకటగిరి లాగా అనిపిస్తుంది, వెంకటగిరి పట్టు, ధర్మవరమో వెంకటగిరో ఏదో ఒకటి కానీ పట్టే. చీర అయితే పట్టు చీర, బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది. కాకపోతే ఈ బ్లౌజ్ మేమైతే వర్క్ ఏం వాడము, దీన్ని మగ్గం వర్క్ చేయించడానికి సపరేట్ క్లాత్ తీసుకొని వర్క్ చేస్తాం అనమాట. సో ఇదొక పట్టు చీర, సూపర్గా అనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. పింక్, ఇది డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు దీన్ని. చూస్తారు కదా కాంబినేషన్ సూపర్గా అనిపిస్తుంది. కొంచెం ఓపెన్ చేసి బ్లౌజ్ ఎట్లుందో చూపిస్తాం. చూస్తారు కదా పళ్ళు, ఇది బ్లౌజ్, ఓకేనా. ఇది బార్డర్. సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది కాంబినేషన్ అయితే, నిజంగా హైలైట్ ఉంది. దీని కాస్ట్ ఎంత ఉందో చూద్దాం, ఉందా అసలు?
13,800 అనమాట. సో సూపర్గా అనిపిస్తుంది కదా. సో ఇవైతే సారీస్ ఒకసారి అన్నీ ఒక దగ్గర పెడితే చూడండి ఎంత సూపర్గా అనిపిస్తున్నాయి అంటే నిజంగా. ఈ మూడు ఒక సెట్. సో నెక్స్ట్ శారీస్ కూడా ఒకసారి పెట్టేసేస్తా. ఇవి మొత్తం 7 శారీస్. 7 శారీస్కి ఇప్పుడు మనం వర్క్ చేయాలన్నమాట. సో చాలా తక్కువ టైంలో ఫాస్ట్గా వర్క్ చేయించి ఫాస్ట్గా కుట్టి పంపించాలి. ఇదైతే ఓవరాల్ శారీస్ నచ్చినాయని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching. నమస్తే.